మిత్రులారా, ఇంట్రడక్షన్ ఈరోజు జరిగిన ఘటన పౌర హక్కుల సంఘం చరిత్రలో, కార్యాచరణలో రెండు ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో పట ఎప్పుడూ జరగని సంఘటన. 50 ఏళ్లుగా మా కార్యాచరణలో ఎప్పుడు కూడా ఎన్కౌంటర్ నిజ నిర్ధారణకు ఈ ప్రాంతంలో ఎక్కడా అడ్డుకున్నది లేదు. ఎంత కష్టమైనా, ఎంత దూరమైనా మాధవ్ ఎన్కౌంటర్ అయితే ఆ పలుట్ల దగ్గర మహబూబ్నగర్ గుట్టల్లో ఉన్నా కానీ నిర్వహించిన వాళ్ళం. ఈరోజు కరకగూడెం రఘునాథపాలెం దగ్గర జరిగిన సెప్టెంబర్ 5న జరిగిన ఎన్కౌంటర్ మీద 16 మంది సభ్యుల బృందం నిజ నిర్ధారణ కోసం మణుగూరులో దిగి అక్కడి నుంచి వెళ్ళే ప్రయత్నం చేస్తే అందరినీ నిర్బంధించడం అనేది చాలా దుర్మార్గం విషయం. ఇది చట్ట వ్యతిరేక విషయం. ఇది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి చేయకూడని పనిగా మేము తీవ్రంగా ఖండిస్తూ, ప్రధానంగా మనం 1200 మంది తెలంగాణ ఉద్యమకారుల త్యాగంతో సాధించుకున్న తెలంగాణలో 2015 శృతి సాగర్ ఎన్కౌంటర్తో యావత్ తెలంగాణ ఆంధ్రలోని తెలుగు ప్రజలు అందరూ కదిలిపోయి మొత్తం హైదరాబాద్లోని పోలీస్ స్టేషన్లన్నీ కిక్కిరిసిపోతే వాళ్ళందరినీ నిర్బంధించడానికి గోషామహల్ స్టేడియం తప్ప ఇంకోటి లేని పరిస్థితి. అటువంటి స్థితిలో ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం నేను హక్కులను పరిరక్షిస్తానని, 7వ గ్యారంటీ కింద ప్రజాస్వామ్య పునరుద్ధరణ చేస్తానని అధికారంలోకి వచ్చారు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే ఎన్కౌంటర్ హత్యాకాండ కొనసాగుతుంది. ఎంత స్థితిగా అంటే మనం శృతి సాగర్ని ఎంతైతే దుర్మార్గంగా చూసామో అంతకన్నా దుర్మార్గంగా ఈ ఎన్కౌంటర్ హత్యలు చేస్తున్నారు. ఇప్పటికీ మనం ఓవరాల్ చూసుకున్నట్టయితే ఇదే 2024 జనవరి 1 నుంచి ఇప్పటికీ 200 పైగా ఎన్కౌంటర్తో 300 పైగా మరణాలతో ఆపరేషన్ కగార్ ఆపరేషన్ నడుస్తుంది. మనందరికీ తెలుసు 2005 సల్వాజుడుం ఒక 450 మందిని చంపింది. అదేవిధంగా 2009లో వచ్చినటువంటి ఆపరేషన్ గ్రీన్ అంటూ ఒక 150 మందిని చంపింది. ఆ తర్వాత చిన్న ఆపరేషన్ సమాధానం కానీ ప్రహార్ కానీ ఇప్పుడు అవి అయిపోయి ఇక మొత్తంగా అడవి ప్రాంతాన్ని అంతటినీ ఒక 250 పైగా మిలిటరీ క్యాంపులతో మొత్తం దిగ్బంధనం చేశారు. ఎవ్వరు ఆదివాసులు కూడా ఆ చుట్టుపక్కల ఉన్న క్యాంపులకు వాళ్ళు ఎటు వెళ్తున్నారు, వాళ్ళ దినసరి కార్యక్రమాలు ఏందని రిపోర్ట్ చేయకుండా వెళ్ళే హక్కు లేదు. పక్క ఊరు పెళ్లికి వెళ్ళాలన్నా ఆధార్ కార్డు పెట్టి నేను ఇట్లా పెడుతూ ఊరికి వెళ్తున్నాను చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ స్థితి ఒకవైపు ఉండగా నిజంగా రాజ్యాంగం మనందరికీ ఉంటుంది. పక్క రాష్ట్రంలో కానీ మణిపూర్లో కానీ ఏ గాజాలో కానీ జరిగిన సంఘటనలు ఖండిస్తున్నాం. కానీ మన పక్క రాష్ట్రంలో మన రాష్ట్రంలో జరుగుతున్న ఎన్కౌంటర్ హత్యాకాండలు ఖండించడానికి, నిజ నిర్ధారణ చేయడానికి ప్రభుత్వాలు సహకరించడం లేదు.
మా 50 ఏళ్ల ఆ కార్యాచరణ మీద ఈరోజు అడ్డు తగులుతున్నది. మేము నిజ నిర్ధారణ కోసమే 1973లో ఎన్కౌంటర్ హత్యాకాండను వ్యతిరేకించడానికే మేము ఆవిర్భవించాం. అప్పటి నుంచి వరకు దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుంచి తమిళనాడు వరకు ఎక్కడ ఎన్కౌంటర్ జరిగినా కానీ మేము నిజ నిర్ధారణ చేస్తూ వచ్చాం. కానీ ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు మమ్మల్ని ఇక్కడ మణుగూరులో దిగితే బస్సుల నుంచి దించి మరీ నిర్బంధానికి గురి చేస్తుంది. దీన్ని చాలా దుర్మార్గమైన చర్యగా ఇది కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉందో అది కాదు, ఇది ఇంకా హక్కుల హననమే తప్ప కనీసం ఇది నిజ నిర్ధారణ చేసే హక్కు కూడా లేని స్థితికి పౌరహక్కుల సంఘానికి కానీ హక్కుల సంఘానికి నెట్టివేస్తుంది. ఇది సరైన విధానం కాదు. హక్కుల సంఘాలు ఇప్పటి వరకు ఈ కన్నాబ్రాన్ నుంచి మొదలు పెడితే, బాలగోపాల్ నుంచి మొదలు పెడితే ఎంతోమంది వీళ్ళందరూ కూడా హక్కుల కోసం ప్రాణాలు ఇచ్చిన వాళ్ళు. పౌర హక్కుల సంఘం అయితే లిటరల్గా ఆరుగురిని కోల్పోయింది, ఆరుగురు అమరులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా దళితుల హక్కుల కోసం కానీ పేదల హక్కుల కోసం పోరాడే వాళ్ళే. వీళ్ళందరినీ రాజ్యం హత్య చేసింది. అయినప్పటికీ కూడా 50 ఏళ్లుగా లాస్ట్ ఇయరే 50 ఏళ్ళు పూర్తి చేసుకుని 51 ఏళ్ళు నడుస్తున్న పౌర హక్కుల సంఘం కార్యాచరణను ఇట్లా అడ్డు తగ్గుతుంది. ఇది ఏదైతే సెప్టెంబర్ 5న జరిగిన రఘునాథపాలెం ఎన్కౌంటర్ ఉందో దాని మీద నిజ నిర్ధారణ చేయడానికి ప్రభుత్వం మాకు ఎటువంటి ఆటంకం కలిగించదు. అది ఆటంకం కలిగించినట్టయితే ప్రజాస్వామ్యం పునరుద్ధరణ కాదు, ప్రజాస్వామ్యం మరింత అణచివేతకు గురవుతుంది. ఇది కేసీఆర్కు శృతి సాగర్ ఎన్కౌంటర్ తర్వాత ఎట్లయితే తెలిసిందో ఇప్పుడు ఈ ఎన్కౌంటర్ తర్వాత ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనము ఈ కష్టపడి ప్రాణాలు త్యాగాలు చేసి సాధించుకున్న తెలంగాణ ఇది. ఈ తెలంగాణలో రాజ్యాంగం అమలు కావాలి, పౌర హక్కులు అమలు కావాలి, కనీసం జీవించే హక్కు అమలు కావాలి. అమలు కాకపోతే ప్రజల నుంచి స్పందన వేరే విధంగా ఉంటుంది. ప్రభుత్వాలు గుర్తించాలి. ముఖ్యంగా ఏదైతే ఆపరేషన్ కాగారుతో జరుగుతున్న దాన్ని ఆపేయాలి. అదేవిధంగా ఇక్కడ కూడా ప్రతి ఒక్కరికి నిజంగా అన్ని హక్కులు కల్పించాలి. కనీసం మౌలిక హక్కులు లేని స్థితి తెలంగాణలో ఏర్పడుతుంది. దీన్ని వ్యతిరేకిస్తూ మనందరం మాట్లాడాలి. ముఖ్యంగా ప్రజలకు ఏం ఇస్తున్నామంటే ఏవైతే ఎన్కౌంటర్ హత్యాకాండ జరుగుతుందో మన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి 3 జరిగినాయి. వెంకటాపురం నూనె దగ్గర ఒక ముగ్గురిని చంపేసిండ్రు. కోలమార్క ఎన్కౌంటర్ పేరుతోటి ఒక నలుగురిని చంపేసిండ్రు. ఆ శవాన్ని కూడా మాయం చేసిండ్రు. అట్లనే మొన్న విజయేంద్ర అని ఒకరిని ఎన్కౌంటర్లు చంపేసిండ్రు. తర్వాత ఇప్పుడు కరకగూడెం ఎన్కౌంటర్ జరిగింది. ఇట్లా ఇప్పటికి 4 ఎన్కౌంటర్లు అయింది. ఈ ఎన్కౌంటర్ల మీద ఖచ్చితంగా సిట్టింగ్ జడ్జి న్యాయ విచారణ జరిపించాలి. ముఖ్యంగా ఓపీడీఆర్ కావచ్చు, పౌర హక్కుల సంఘం కావచ్చు, హెచ్ఆర్ఎఫ్ కానీ ఏ హక్కుల సంఘానికైనా నిజ నిర్ధారణ చేసుకునే ఒక ప్రజాస్వామిక స్వేచ్ఛ ఉంది. దాన్ని కలిగించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఇప్పటికైనా సరే అటువంటి పరిస్థితి కల్పించకపోతే రేపు పొద్దున నిజంగా రాజ్యాంగమే ప్రమాదంలో పడుతుందని చెప్పి మేము ప్రభుత్వానికి తెలియజేస్తాం.
సార్, మీ పేరు చెప్పండి.
నారాయణరావు, ప్రధాన కార్యదర్శి, పౌర హక్కుల సంఘం.